పెద్ది <laughs> పెద్ది పేరు చెప్తే సునామీ, సునామీ కూడా సూసైడ్ చేసుకుంటుంది. అది పెద్దికున్న పవర్ అంటే. ఆఫీసర్, నువ్వు పెద్ది ఇంటికే ఎన్క్వైరీకి వచ్చావంటే <laughs> నీ చావు, నీ చావు నీ కళ్ళల్లో కనిపిస్తుంది. అర్థమవుతుందా నీకు నేను చెప్పేది? నీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నాను. ఇదిగో ఫోన్ తీసుకో, నీ భార్య పిల్లలతో చివరిసారిగా మాట్లాడుకో. 6వ నిమిషంలో నీవు యమపురిలో ఉంటావు. అర్థమవుతుందా? త్వరగా మాట్లాడు. <laughs> పెద్ది <laughs> పేరు చెప్తేనే సునామీ సూసైడ్ చేసుకుంటుంది. అది పెద్ది లెక్కంటే.